హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు కలకత్తా విషయం మాత్రము రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ఇండియాలోనైతే చాలా అంటే చాలా సంచలనం సృష్టిస్తుంది. ఆ కలకత్తా డాక్టర్ రేప్ జరిగిన విషయం, ఆ సంఘటనకి సంబంధించి అక్కడ రాష్ట్ర సీఎం అయ్యుండి మమతా బెనర్జీ విచిత్రం ఏంటంటే తను తను కూడా డాక్టర్స్తో పాటు జస్టిస్, we want justice అంటూ కూడా మౌమిత అంటూ తను పాల్గొంటున్నారు. ఇది ఎంతవరకు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంటే తను ఒక హోమ్ మినిస్టరు, అలాగే తను ఒక సీఎం పదవిలో ఉండి కూడా, హెల్త్ మినిస్టర్ అయ్యుండి కూడా తను పాల్గొనడం అనేది దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒక ముఖ్యమంత్రిగా పబ్లిక్లోకి రావటం అనేది సంతోషించి అభినందించాలి ఒక రకంగా. కానీ అసలు ఎవరు జస్టిస్ ఇవ్వాలి? ఇప్పుడు జస్టిస్ మమిత కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీకి న్యాయం జరగాలి అని ఒక ముఖ్యమంత్రిగా ఆవిడ కూడా రోడ్డు మీదకి రావటంలో తప్పులేదు. కానీ మమితాకి జరిగిన అన్యాయానికి చాలా సింపుల్ విషయాలు అక్కడ, అంటే యూట్యూబ్లో కానీ వాటిల్లో డిస్కషన్స్లో వాటిలో చూస్తూ ఉంటే వస్తున్న దీన్ని బట్టి ఆ అమ్మాయి మీద భయంకరమైన అఘాయిత్యం జరిగింది. అఘాయిత్యం ఒక మనిషి చేసినట్టు లేదు, ఇద్దరు ముగ్గురు చేసినట్టు అనిపిస్తుంది. అది కండిషన్ చూస్తుంటే ఓ టెన్ ఎంతైతే నెంబర్ వన్ వన్ ప్లస్ ఏదైనా కానీ, సో వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు?
టెన్ మెంబర్స్ ఉన్నారంటున్నారు సార్.
ప్లస్ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి వైస్ ప్రిన్సిపాల్ అనేవాడు ఎందుకు ఇది ఆత్మహత్య చేసుకుందని అబద్ధం ఎందుకు ఆడాల్సి వచ్చింది? ఆ తర్వాత ఆ గోడలు ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది? అక్కడ సాక్ష్యాలు ఎందుకు తీసేయాల్సి వచ్చింది? ఇవన్నీ తెలుసుకుని ఆ ప్రిన్సిపాల్ ఎందుకు రిజైన్ చేశాడు? ఎందుకు ప్రిన్సిపాల్కి వేరే వెంటనే వేరే ఉద్యోగం ఇచ్చారు రిజైన్ చేస్తే? అసలు ప్రిన్సిపాల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వైస్ ప్రిన్సిపాల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మిగిలిన వాళ్ళు ఎవళ్ళు ఉన్నారు? ఇప్పుడు డెఫినెట్గా ఈ ఒక్కడు కాదు అనేది అర్థమవుతుంది. ఎవరెవరు అయ్యారు అనేది తెలుసు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ని ఎందుకు అడగలేదు? వేరే డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్డా? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ స్టేట్ గవర్నమెంటే, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆవిడ చేతిలోనే ఉంది, హోమ్ ఆవిడే, చీఫ్ మినిస్టర్ ఆవిడే, హెల్త్ కూడా ఆవిడే. ప్లస్ ఆ ప్రిన్సిపల్ అనేవాడు స్టేట్మెంట్ ఇస్తాడు, అమ్మాయి ఒంటరిగా ఎందుకు ఉంది, హాస్పిటల్ వాడిది, వాడు కాలేజీ, వాడు కాలేజీకి ప్రిన్సిపాలు. సో కాలేజీలో డాక్టర్లకి రూములు లేకుండా చేసింది అతనే అయి ఉండాలి ఒక రకంగా. సో ఉన్నాక నైట్ డ్యూటీలో ఉండే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాల్సింది ఎవరు? ఇన్ఛార్జ్. ఇన్ఛార్జ్ అంటే ఆటోమేటిక్ ప్రిన్సిపల్ అవుతాడు. అతను ఎందుకు చూసుకోలేదు? హాస్పిటల్కి కూడా అతనే ఇన్ఛార్జా కాదా? ఎవరు చూడాలి? దీనికి ఎవరు బాధ్యులు? ఇవన్నీ చూడకుండా ఊరికే ప్రజల్లో ఉండి పబ్లిక్లో ఉండి నాలుగు కేకలేసి మమితాకు అన్యాయంగా జరగ న్యాయం జరగాలి అని మాట్లాడినంత లోపల ముఖ్యమంత్రి పాత్ర గొప్పదైపోదు. ఆవిడగా ఆవిడ ముఖ్యమంత్రిగా ఆవిడ చేయాల్సిన పనులన్నీ చేయాలి. ఆ రోజుల్లో మనం మణిపూర్ జరిగినప్పుడు ప్రధానమంత్రి గారు ఎందుకు చేయలేదని అడిగాం, ఈవిడ కూడా అడిగింది. మరి ఇవాళ మన కలకత్తాలో జరిగినప్పుడు ఈవిడ ఎందుకు చేయట్లా? ఇప్పుడు ఈవిడ ఆ రోజు అడిగినప్పుడు ఈ రోజు కూడా ఈవిడ ఈవిడ ఈవిడే అడగాలి కదా, ఎందుకు అడగట్లేదు, ఎందుకు చేయట్లేదు అది? సో ఇవన్నీ చాలా సీరియస్ విషయాలు, వాళ్ళు పట్టించుకుని చేయాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే తను ఒక సీఎం పదవిలో కూడా ఉండి ఒక రాష్ట్రానికే అధిపతిగా ఉన్నప్పుడు
ఆ రాష్ట్రంలో జరిగింది. ఆవిడ సీఎం, ఆవిడే సీఎం, ఆవిడే హోమ్ మినిస్టర్, ఆవిడే చేయాలి, అన్నీ చూసుకోవాల్సింది. ఆవిడ జనంలోకి రావటం కాదు, ఆవిడ జనంలోకి వచ్చి నేను ఇది చేశాను, ఇదిగో వీడు చేశాడు, ఈ వైస్ ప్రిన్సిపల్ చేశాడు, లేకపోతే పిల్లలు చేశారు, ఇంకోళ్ళు చేశారు, చేసిన వాళ్ళందరినీ నేను శిక్షిస్తాను, వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అనే మాట ఆవిడ చెప్పాల్సింది పోయి న్యాయం చేయండి న్యాయం చేయండి అంటే ఎవరు చేస్తారు న్యాయం?
తనే న్యాయం చేయమని కోరుతుంటే చేయాల్సింది తను, న్యాయం చేయాల్సింది తనైనప్పుడు తనే న్యాయం కోసం అడుగుతుందంటే మరి మిగతా వాళ్ళు ఇప్పుడు ఉన్న ప్రజలు, ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి న్యాయంగా?
ఎవరు చేస్తారు న్యాయం? అది అదే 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 ఎవరి చెవిలో పువ్వు పెడదామని చూస్తున్నారు.
అదే కదా, అది చాలా సీరియస్ మ్యాటరు.
సీరియస్ మ్యాటర్.
ఇంకొకటి, ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లోకి వస్తే సార్, ఒక గత ఐదు నెలలుగా కవిత జైల్లో ఉన్నారు. ఇంక ఇంకో పక్క ఇప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు జరిగినప్పటి నుంచి కేసీఆర్ మాత్రం ఏమీ మాట్లాడట్లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చూసేది ఉంది, విలీనం చేస్తే కవిత గారు బయటకు వస్తారు, సింపుల్ ఒకటి.
ఓకే.
అది జరిగితే మంచిదే, ఆవిడన్నా అట్లీస్ట్ ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది. ఇంకపోతే ఇంకోటి ఏంటన్నారు మీరు, సీఎం ఆయన ఖాళీగా ఉన్నారు. అవును, కామ్గా ఉన్నారంటే ఉండాలి కదా, కూతురు బయటకు వచ్చేదాకా ఆయన కామ్గా ఉండాలి కాబట్టి కామ్గా ఉండి ఉంటారు. ప్లస్ అసలు ఒక సీట్ కూడా గెలవలేకపోయారు కదా, జీరో వచ్చినాయి. సో ఆటోమేటిక్గా సైలెంట్ అయ్యి ఉంటారు.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక విషయం అయితే హాట్ టాపిక్గా మారుతుంది. ఏంటంటే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము ప్రతిష్ఠిస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటూ ఉంటే, లేదు మేము అధికారంలోకి వచ్చాక ఆ విగ్రహాన్ని తొలగించేస్తాము అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. దీ ఇవి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు రాష్ట్రానికి?
అంటే అంటే నాకేంటో తెలియదమ్మా, ఏ కాంటెస్ట్లో ఎక్కడ ఆ విగ్రహాన్ని ఆవిష్కరిద్దాం అనుకున్నారో తెలియదు, వినలేదు, నేను చూడలేదు. బట్ ఏదైనా కానీ ఇప్పుడు ఆంధ్రాలో చూసాము, ఎన్టీఆర్ గారి పేరు తీసి వైఎస్ఆర్ గారి పేరు పెట్టారు, మళ్ళీ గవర్నమెంట్ మారగానే వైఎస్ఆర్ గారి పేరు తీసి ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు. అట్లాగే గవర్నమెంట్లు మారినప్పుడల్లా పేర్లు మార్చడం అనేది అలవాటు అయిపోయింది అందరికీ. సో జరిగితే జరగచ్చు. సరే, ఇప్పుడు తర్వాత వాళ్ళు మా ప్రభుత్వంలోకి వస్తారా రారనే సెకండరీ, వస్తే మాత్రం తీసేస్తాం అనేది నిజమే.
అదే సార్, ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అనడం జరిగింది, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తానని. అదేవిధంగా
వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా వీళ్ళు చేస్తూ ఉంటారు, వీళ్ళ ఆనవాళ్ళు లేకుండా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరు ఎవరికి చేస్తారో ప్రజలు తేల్చాలి. తేల్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
ఒక వీడియో మాత్రం చాలా వైరల్ అవుతుంది సార్ నిన్న నుంచి కూడా, వేణుస్వామిది. ఇప్పుడు నాగ చైతన్య శోభిత మ్యారేజ్ పట్ల చేసిన ఆ వ్యాఖ్యలు వేణుస్వామి చేసినాయి. అలాగే ఇప్పుడు మూర్తి టీవీ ఫైవ్ మూర్తి కూడా నన్ను బ్లాక్మెయిల్ చేశారని ఒక వీడియో రిలీజ్ చేశారు సార్, సూసైడ్ చేసుకుంటున్నామని. దానికి దీనికి ఏమన్నా లింక్ ఉందంటారా? లేకపోతే నాగ చైతన్య శోభిత విషయాన్ని అవాయిడ్ చేయడానికే ఇప్పుడు తను డైవర్ట్ చేయడానికే వేణుస్వామి వాళ్ళు ఈ వీడియో రిలీజ్ చేశారంటారా?
ఏమి డైవర్ట్ చేస్తారు ఏం అసలు? అప్పుడు మనం అందరం వాళ్ళ జ్యోతిష్యం చెప్పించుకుంటానికి తిరిగిన వాళ్ళమే. వేణుస్వామి అనేవాడి అపాయింట్మెంట్ కోసం తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సినిమా యాక్టర్లు, ఇళ్ళు హోమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అతను చెప్పింది నిజమని నమ్మిన రాజకీయ నాయకులు ఉన్నారు. సో ఇవాళ ఏదో ఒకటి ఫెయిల్ అయింది, అంతకుముందు కూడా చాలా ఫెయిల్ అయినాయి, బట్ అప్పుడు గ్లామ్ ఎదురాలేదు. ఇప్పుడు ఎందుకో దాని మీద ఉప్పు వచ్చింది. ఇప్పుడు విచిత్రం ఏంటంటే వాళ్ళు కూడా ఏంటంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారని అందరూ అనుకుంటారు. వీళ్ళే మమ్మల్ని టీవీ ఫైవ్ మూర్తి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని వాళ్ళు ఎదురు దాడి మొదలెట్టారు. సో ఎవరు కరెక్టు ఎవరు తప్పు అంటే ఇప్పుడు వాళ్ళు దా చేశారా చేయలేదా ఏదో వీడియో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఆడియో క్లిప్పులు వీడియో క్లిప్పులు రిలీజ్ చేయటం అనేది. అది నిజంగా ఉన్నాయా లేకపోతే అవి తయారు చేస్తున్నారా ఇవన్నీ ఏంటి అనేది ఏం అర్థం కావట్లా. బట్ ఏమైనా కానీ మనం అందరం హెల్తీగా డిస్కషన్స్ అయితే చేయట్లేదు. ఈ ఈ జ్యోతిష్కుడు గారికి ఎవరో ఎంగేజ్మెంట్ చేసుకుంటా అంటే ఈయనకి ఎందుకు వాళ్ళు విడిపోతారా కలిసి ఉంటారు, కలిసి ఉండాలి అని. అప్పుడు బ్రాహ్మలు ఎవరైనా కానీ శుభమాన్ని పెళ్లి చేసుకుంటా అంటే ఆశీర్వదించడానికే వాళ్ళకు ఉంది. పెళ్లి చేసుకున్నప్పుడు పెటాకులు చేయమని చెప్పి ఎవరికి చెప్పలేదు. ఈ పెళ్లి పెటాకులు అవుతుందని చెప్పేవాడు బ్రాహ్మడు అవడు, జ్యోతిష్యుడు అవడు. ఒకవేళ జ్యోతిష్యంలో తెలిసినా కానీ చెప్పకూడదు అని ఒకటి ఉంది అని నేను విన్నాను నేను. కానీ ఈయన పబ్లిక్గా అవసరం లేకుండా టీవీల్లోకి వచ్చి చెప్పడం, లేకపోతే ఆయన సొంతంగా వదిలిపెట్టారు ఏదో ఉంది. సో దానికి వ్యూవర్షిప్లు వస్తే ఏం చేశారో ఏం అది అయిపోతే ఆయన చెప్పింది అక్కడికి వదిలేసి ఉంటే మనం పోయేది. మన వాళ్ళంతా కలిసి దాని మీద కేసు చేసి అది చేసి హడావిడి చేశారు. చేసినాక దాన్ని కొంచెం దాని రోజు చర్చలు ఏంటంటే ట్రెండింగ్లోకి వస్తుంది కాబట్టి ఈ చర్చలు చేసి దాన్ని ఇప్పుడు వైల్డ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు దాన్ని కాపాడుకుంటానికో దేనికో తెలియదు కానీ ఇప్పుడు టీవీ ఫైవ్ మూర్తి గారు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్నారు. అది నిజమాబద్ధం అని ఇవాళ నుంచి రేపు నుంచి ఆ చర్చల మీద పడతారు. ఎందుకు ఈ చర్చలు, ఎందుకు ఏమిటి, ఎవళ్ళ బతుకాళ్ళు బతుకుదాం, అందరూ బాగుండాలని కోరుకుంటే అందరికీ బాగుంటుంది. ఏ ఇద్దరున్నా కానీ కలిసి ఉండాలి, ఏ నలుగురున్నా కలిసి ఉండాలి అనుకునే మనస్తత్వంతో మనం బతికితే సమాజం బాగుంటుంది. అంతేగాని మొదలెట్టిన కాడి నుంచి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే మాత్రం ఇది సరైన పద్ధతి కాదు, దీన్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు.
Okay sir, thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.